ఓం శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. వైదిక సంస్కారములు, వాటికి కావలసినటువంటి గ్రంథములు, మంత్రభాగములు, క్రియా విశేషములు, వస్తు విశేషములు అన్నీ కూడా అందరికీ సులభంగా లభించి తెలుసుకోవటానికి వీలుగా చిరంజీవి కేశాప్రగుడ కేశాప్రగడ ఫణీంద్ర రాజశేఖర శర్మ అనే మా శిష్యుడు ఈ యాప్ను ఏర్పరిచి ప్రజలందరికీ ఉపయోగపడటానికి దోహదం చేస్తున్నాడు. ఇది చాలా సంతోషించాల్సినటువంటి విషయం. అనేకమైనటువంటి గ్రంథములు, మంత్రములు ఎక్కడెక్కడి నుంచో కూడా సేకరించి మా సంకలన గ్రంథములు అన్నీ కూడా అందులో పొందుపరచడం ద్వారా సమస్తమైన విషయాలు, యాజ్ఞికానికి కావాల్సినటువంటివి అన్నీ కూడా ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అందుకొని స్మార్త మిత్రులందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని సకలమైన అభీష్టములు పొందుదురుగాక అని ఆశీర్వచనం. శతమానం భవతి శతాయు పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి
ఒకటి గెట్ అని నొక్కండి.
బ్లూ బ్లూ దాన్ని నొక్కండి.
దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సా నో మంద్రేశమూర్జం దుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతు అయం ముహూర్త శుభముహూర్తో అస్తు.
ముహూర్తకాలే సూర్యాదీనాం
నవానాం గ్రహాణామత్యంతానుకూల శుభఫల అవాప్తిరస్తు. ఓపెన్ నొక్కండి. నొక్కండి. స్మార్త మిత్ర ఫస్ట్ ఒకటి నొక్కండి.
వరుసగానే.
ఒకటి.
తీర్చేసి స్టాప్ కరికి.
అని సంస్కార శబ్దానికి అర్థం చేశారు. మానవుడు తరించడానికి కావలసినటువంటి శక్తిని, అటువంటి యోగ్యతను, దానికి కావలసిన జ్ఞానమును ఏదైతే మనకు సంపాదించి పెడుతుందో దాన్ని సంస్కారము అన్నారు.